హాయ్ అండి, బంగాళదుంప మిల్ మేకర్తో ఒకసారి కర్రీ చేయండి. ఆల్ ఇన్ వన్ కర్రీ లాగా అన్నం, chapati, pulka, roti, పూరి అన్నిటిలోకి బాగుంటుంది. నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఈ పోపులు నేను ఈ స్టేట్లో కాదండి, వేరే స్టేట్ నుంచి నేను తీసుకొచ్చాను. వేరే స్టేట్లో ఉండేటప్పుడు దీంతో కర్రీ చేసేదాన్ని, చాలా బాగుండేది. ఇవి ఈ పోపుల్లో ఏవేవి ఉన్నాయంటే నల్ల జీలకర్ర, వాము, మెంతులు, ఆవాలు, అలాగే సోంపు అంటారు కదా, సోంపు ఉన్నాయి. ఇప్పుడు ఈ పోపులతోనే నేనైతే కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి నూనెలో వేసుకొని చిటపటమన్న తరువాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ అక్కర్లేదండి. ఈ పోపుల వలన ఈ కర్రీకి అయితే టేస్ట్ వస్తుంది. నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ అలాగే చిటికెడు టర్మరిక్ పౌడర్ వేసుకొని వీటిని ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ మూత పెట్టి మగ్గించుకోవాలి. విజిల్ మాత్రం పెట్టకూడదు. విజిల్ తీసేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గించిన తర్వాత ఈ మూత తీసి చూస్తే దీని వలన వచ్చే ఆవిరికి బంగాళదుంప ముక్కలు అయితే బాగా మగ్గుంటాయి. నేను పక్కన 10 నిమిషాలు మిల్ మేకర్లు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇవి చిన్న సైజు మిల్ మేకర్లు. ఇవి వాటర్లో వేసి నానబెట్టి ఉంచుకున్నాను. ఇవి మెత్తగా అయ్యాయి. ఇప్పుడు వీటి నుంచి వాటర్ బాగా పిండుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. 2 ప్యాకెట్లు తీసుకున్నాను నేను. వాటర్ అంతా పిండేసి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్టీ తగ్గ సాల్టు అలాగే టేస్టీ తగ్గ కారం యాడ్ చేసుకోవాలండి. నేను కారం అయితే తక్కువ వేస్తూ ఉంటాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు. అలాగే అమ్మ నాన్నకి వయసు అయిపోయింది, వాళ్ళు ఎక్కువ కారాలు తినరు. అందుకే నేను కొంచెం కారమే వాడతాను. కారం సాల్ట్ వేసుకున్న తర్వాత కారం సాల్ట్ బాగా పట్టించేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని 3 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకొని 3 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇవి ఇలా బాగా మగ్గుంటాయి. వీటిలో ఇప్పుడు నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. గ్లాస్ వాటర్ వేసాక మిక్స్ చేసి చూసాను. గ్లాస్ వాటర్ అయితే ఇది సరిపోదు, కుక్ అవ్వదు. మళ్ళీ నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఇవి త్వరగా కుక్ అయిపోతాయండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే ఇలా కుక్ అయిపోయింది. ఇందులో నేను కొంచెం గరం మసాలా అలాగే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసాను. వేసి ఒక నిమిషం కుక్ చేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ ఆలు మిల్ మేకర్ కూర రెడీ అయిపోయింది. Like, subscribe. Thank you for watching.